నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. వాజేడు మండలంలో ఉచిత ఆరోగ్య వైద్య శిబిరాల నిర్వహణ కార్యక్రమం అవగాహన కొరకు కరపత్రాల పంపిణీ. ములుగు జిల్లా వాజేడు మండలం మురుమూరు గ్రామ పంచాయతీలో ములుగు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి అల్లం అప్పయ్య గారు మరియు మలేరియా ప్రోగ్రాం ఆఫీసర్ వైద్య అధికారి భవ్యశ్రీ ఆదేశాల మేరకు ఆరుగుంటపల్లి మరియు బొల్లారం గ్రామాలలో మండల వైద్య అధికారి కుమరం మహేంద్ర, పల్లె దవాఖానా వైద్య అధికారి జ్ఞానస వారి ఆధ్వర్యంలో డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వంటి వ్యాధుల పట్ల ఇంటింటా సర్వే నిర్వహించారు. రాత్రిపూట నిద్రించే సమయంలో దోమలు కుట్టకుండా దోమతెరలు వాడాలని తెలియజేయడం జరిగింది. పరీక్షించుకున్న వారికి సంఖ్య ఎనభై నాలుగు గర్భవతులు, ఏడు బాలింతలు, మూడు క్షయవ్యాధిగ్రస్తులు, ఒకటి రక్తపోటు ఎనిమిదిగా గుర్తించారు. ఈ కార్యక్రమంలో వైద్య అధికారి కొమరం మహేంద్ర, పల్లె దవాఖానా వైద్య అధికారి జ్ఞానస, హెల్త్ సూపర్ కోటిరెడ్డి, ఏఎన్ఎం ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు. Reporting by S R seven T V news, Vajedu మండల రిపోర్టర్ యుగంధర్.
ఎక్కడెక్కడ పెరిగాయి? నీటి నిల్వ ఉన్న గుంతలు, డ్రమ్ములు, గోళాలు, బిందెలు, పాత టైర్లు, వాడి పడేసిన ప్లాస్టిక్ గ్లాసులు, కొబ్బరి చిప్పలు, కొబ్బరి బోండాలు మరియు పెంకులు. ఈ ఇందులలో దోమలు పెరిగే స్థావరాలు అన్నమాట. అక్కడ పెరగడానికి అవకాశం ఉంటుంది. దోమలు పెరగకుండా మరి ఏం చేయాలి? దోమ సహజంగా మూడు నుంచి నాలుగు రోజులు లార్వా నుండి దోమ దోమగా పై స్థావరాల్లో తయారవుతుంది. ఇప్పుడు మనం పైన చెప్పుకున్న ఏంటి ఏంటి అయితే ఉన్నాయో అందులో మూడు నుంచి నాలుగు రోజుల్లోనే దోమ తయారవుతుంది అంట. దోమ తయారవుతుంది కాబట్టి అలాంటిది ఉండకుండా చూసుకోవాలి. ఎట్లాంటిది? నీటి నిల్వ ఉన్న గుంతలు లేకుండా చూసుకోవాలి. డ్రమ్ములలో నీళ్ళు ఎక్కువ రోజులు వండుకోకుండా చూసుకోవాలి. గోళాలు, బిందెలు, పాత టైర్లలో నీళ్ళు ఎక్కువ రోజులు ఉండకుండా చూసుకోవాలి. కావున క్రింద విధంగా జాగ్రత్త వహించాలి. ఏ విధంగా నీరు ఉన్న పాత్రలు మూడు రోజులు ఒకేసారి మార్చాలి, లేదంటే మూతలు పెట్టాలి.
కరెంట్ కార్డు లోపల సౌండ్ కరెంట్ కార్డు.
ఇంటి చు చుట్టుప్రక్కల గల పరిసరాలను మూడు రోజులకు ఒకసారి పరిశుభ్రంగా పరిశుభ్రంగా చేసుకోవాలి. దోమతెరలను విధిగా వాడాలి. పగలు కుట్టే దోమ వల్ల డెంగ్యూ వ్యాధి వస్తుంది కాబట్టి కుట్టకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎప్పుడు పగలు కుడుతుంది కదా, పొద్దు పొద్దుగానే కుట్టిన దోమ వల్ల డెంగ్యూ జ్వరాలు వస్తాయి.